నమస్తే అండి, నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు అందరూ? ముందైతే మీరందరూ దసరాకు సంబంధించి ఏర్పాట్లన్నీ చేసేసుకుని ఉంటారని భావిస్తున్నాను. నా వీడియో అయితే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఈ ఏర్పాట్లు చేయడం అనేది కొంచెం ఆలస్యంగా జరిగిందండి. ఇప్పుడైతే నేను వీడియో పెడుతున్నాను. ఒకవేళ రేపు మార్నింగ్లోపు ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందని చెప్పి, అలాగే మా దసరా నవరాత్రి వేడుకల్లో మా ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి అనేది మీ అందరికీ తెలియడం కోసం నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇలా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మవారిని పెట్టుకుని చేయడం అయితే జరుగుతుందండి. మాకైతే కమిటీ అని అలా ఏం లేదు, కేవలం మా ఒక్క కుటుంబం మాత్రమే అన్నీ సంకల్పించుకుని అన్నీ మేమే చూసుకుంటూ దగ్గరుండి అమ్మని పూజించుకోవడం అయితే జరుగుతుంది. అమ్మవారికి సేవ చేయాలనే సంకల్పంతో మాత్రమే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. ఎందుకంటే అమ్మవారు మాకు ఎంతో ప్రీతికరమైనటువంటి దేవి ఆవిడ. ఎవ్రీ ఇయర్ మమ్మీ డాడీ మాల వేసుకోవడం కానీ అన్నీ, అంతెందుకు నా పేరు మా సిస్టర్ పేరు కూడా, తర్వాత మా బ్రదర్ పేరు కూడా అమ్మవారి పేరుతోనే ముడిపడి ఉంటుంది. అంత ఇష్టం అమ్మవారంటే మా అందరికీ. అయితే ముందైతే పూజా సామాగ్రిలోకి వెళ్ళిపోదామా? ముందుగా నవరాత్రులు సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ మీకు తెలుస్తాయి కాబట్టి మీరు చూస్తూ ఫాలో అయిపోండి. ఈలోపు రేపటి అవతారం, ఏ కలర్ శారీ, ఏ నైవేద్యం అనేది మీకు చెప్తూ ఉంటాను. రేపైతే మొట్టమొదటి రోజు బాల త్రిపుర సుందరి అమ్మవారండి. అంటే మనం ఒక చిన్న పాపని ఎలా పూజిస్తామో, ఎలా చూసుకుంటామో, ఈ అమ్మవారిని కూడా అలాగే చిన్న పాపలా భావించి పూజ చేయడం అయితే జరగాలండి. అమ్మవారికైతే రేపు ఆరెంజ్ కలర్ శారీ మేమైతే ఆల్మోస్ట్ రెడీ పెట్టేసాం అన్నీ కూడా, అమ్మవారికి కావాల్సిన వస్తువులన్నీ కూడా. ఇవన్నీ కూడా రేపు పూజకి మేము సిద్ధంగా చేసి ఉంచినటువంటి సామాన్లండి. అలాగే మీ వంతుగా చిన్న నమస్కారం పెట్టినా చాలండి అమ్మకి. మీరు మనస్ఫూర్తిగా భక్తితో చేయండి ఏదైనా, హంగులు ఆర్భాటాలు అవసరం లేదు. ఈ అమ్మవారి విషయంలో, ఈ పూజా విషయంలో మేము ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసామో, ఎంత బాధ అనేది అనుభవించామో, ఎన్ని అవమానాలను అనుభవించామో చాలా స్టోరీ ఉందండి. ముందు ముందు చూస్తూ ఉంటే, నా వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే అవన్నీ అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ముందు ముందు రోజుల్లో మన వీడియోస్ లేట్గా అయితే రావడం జరగవచ్చు. ఎందుకంటే ఈ దసరా వేడుకల్లో నాకు వీడియో చేసి పెట్టే ఖాళీ ఉంటుందో లేదో కూడా నాకు తెలీదు, అంతా ఆ తల్లిదయ్య. కానీ మీ అందరి కోసం నేను లేట్ నైట్ అయినా కానీ చేసి పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 11 అయిపోయిందండి టైము. మార్నింగ్ నుంచి ఇవన్నీ ఏర్పాట్లు చేసుకుంటానే ఉన్నాము. అలాగే రేపు 6:27కే అమ్మవారిని పెట్టడం అనేది జరుగుతుంది. ముహూర్తం అది. ఆ ముహూర్తానికి మేము అన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి ముందు రోజే అన్నీ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ అయితే అమ్మవారి వస్తువులండి. మీకు ముందు అమ్మవారి శారీస్ చూపించాను కదా, నాకు ఈరోజు టైం లేక అమ్మవారి శారీస్ తీసి చూపిద్దాం అనుకున్నాను మీకు. అమ్మవారి శారీ కలెక్షను ఎలా అయినా మీరు రోజుకో అవతారంలో అమ్మవారిని ఎలాగో చూసేస్తారు కదా. లేదు మీకు వీడియో కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, అమ్మవారి శారీస్ అన్ని ఒక వీడియో చేసి పెట్టడం అయితే జరుగుతుంది. అమ్మవారిని అలంకరించుకునేందుకు అందమైన నగలండి. ఇవే కాదండోయ్, ఇంకా చాలా ఉన్నాయి. చూసారా, ముందే పెట్టేశానేమో అనుకున్నా శారీస్ ఇప్పుడు వచ్చింది. ఇవేనండి అమ్మవారి శారీస్. ఆల్మోస్ట్ చాలా టైం అయిపోయింది. ఇంక నేను ఇలా లైట్ లైట్గా తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను మీకు చూపిద్దామని. తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. ఇలా ఇవన్నీ కూడా అమ్మవారి జ్యువెలరీ అండి. అమ్మవారు మాత్రం వేసుకుంటారు ఎప్పుడు కూడా, ఆవిడ కోసం అని చెప్పి దాచిపెట్టేస్తూ ఉంటాం. చోకరండోయ్, రత్నాల చోకర అమ్మవారికి. ఎంత అందమైన నగుమోమును, ఇంకెంత అందంగా ఉంటారో, అమ్మవారికి ఎంత దిష్టి తగులుతుందో కదండి మనందరిది. ఎందుకంటే ఆ అందమైన రూపాన్ని అలా చూస్తూ ఉండిపోతాం కదండి. అన్నట్టు మర్చిపోయాను, రేపు బాలా త్రిపుర సుందరీదేవి అవతారం కాబట్టి మీరెవరైనా చేసుకునేవాళ్ళు ఆరెంజ్ కలర్ శారీని ఉంటే కట్టండి, లేదంటే ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ ఉన్నా పెట్టుకోండి. లేదు మేము అన్నీ చేయలేమనుకున్నా సరే కలసం పెట్టుకుని గౌరీదేవి దగ్గర కుంకుమ పూజనైనా సరే చేసుకోండి. భక్తి ప్రధానం అండి, ఈ ఆర్భాటాలన్నీ కాదు కదా. అవన్నీ ఆల్రెడీ మన పురాణాలు చాలా ప్రూవ్ చేసి ఉన్నాయి, మనమే తెలుసుకోలేము అంతే అనుకోండి. కాకపోతే ఒక పద్ధతి, ఒక విధి విధానం ఏనాడో పెట్టి ఉన్నారు కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఇదైతే కేవలం దసరాలో అమ్మవారికి కుంకుమ పూజ చేయడానికి చేయించినటువంటి వెండి ప్లేట్ అండి. ఇది అయితే అమ్మవారి యొక్క అందమైన జడ, ఎంత బాగుంటుందనుకుంటున్నారు. కిందున్నదేమో అమ్మవారి పరదా అండి. ఇదైతే పంచహారతులు ఇచ్చుకునే స్టాండ్. ఇదైతే మీరు స్టార్టింగ్ చూసారు కదా, మనం కలసానికి అమ్మవారిలో తయారు చేసుకున్నాం కదా, దానికి.